గుప్పెడంత గుండెకెంత గుట్టు, ఎందుకంట దానికంత బెట్టు.
అనుదీప్ ఈ దర్శకుడి పేరు వినగానే మనకి నవీన్ పోలిశెట్టి, ప్రియదర్శి, రాహుల్ రామకృష్ణ నటించిన జాతి రత్నాలు సినిమా గుర్తుకు వస్తుంది. అసలు ఆ సినిమాలో మారుమూల పల్లెటూరు నుండి ముగ్గురు వేస్ట్ ఫెలోస్ అనుకునే ఫ్రెండ్స్ హైదరాబాద్కి వచ్చి ఎలా బ్రతికారో అనేది కథ. కానీ నవీన్ అతి తెలివి, ప్రియదర్శి అమాయకత్వం, రాహుల్ తాగుబోతు క్యారెక్టర్స్ సూపర్ అనిపించాయి. ఇక మన శ్రీకాంత్ చిట్టి ప్రేమలో పడేసరికి కథ మంచి యూటర్న్ తీసుకొని రాజకీయాలు ముడివేయడం అమ్మో ఎంత ఫన్నీగా చూపించారో. ఇక ఇప్పుడు అదే దర్శకుడు హిట్ కోసం ఎదురు చూస్తున్న విశ్వక్ సేన్తో ఫంకీ సినిమా చేస్తున్నాడు. అందుకే ఈ సినిమా కూడా ఫుల్ ఫన్నీగా ఉంటుందని అంటున్నారు. రిలీజ్ డేట్ ఈ వ్యాలంటైన్స్ డేనే కాబట్టి టీం అంతా ఫుల్ ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నారు.
గుప్పెడంత గుండెకెంత గుట్టు, ఎందుకంట దానికంత బెట్టు.
ఈ సినిమాకి ఇంత క్రేజ్ రావడం వెనుక అనుదీప్ ప్రమోషన్స్ అంటున్నారు జనాలు. కామెడీని హ్యాండిల్ చేసే విషయంలో అనుదీప్ స్టైల్ కాస్త డిఫరెంట్. కథలోకి చురుకైన వన్ లైనర్లు, ఊహించని డైలాగులు, సడన్ గా పేలే ఫన్నీ సిచ్యువేషన్లు కలపడం అతని ట్రేడ్ మార్క్. అందుకే స్లాప్ స్టిక్ ఎంటర్టైనర్ల విషయంలో అనుదీప్ కు ఒక ప్రత్యేక లీగ్ ఏర్పడిందని చెప్పాలి. కేవలం రచయితగా మాత్రమే కాదు, మీడియా ఇంటర్వ్యూలు, పబ్లిక్ అపీరియన్స్ లో కూడా అనుదీప్ చేసే ఫన్నీ చేష్టలు అతడిని ప్రేక్షకులకు మరింత దగ్గర చేశాయి. మాట్లాడే విధానం, సమాధానాలు చెప్పే స్టైల్, మధ్య మధ్యలో వేసే వంకర పంచులు, ఇవన్నీ కలిసి అతన్ని సోషల్ మీడియాలో విపరీతంగా పాపులర్ చేశాయి. ఇప్పుడు అదే స్వభావం అతడి రాబోయే సినిమా ఫంకీకి పెద్ద ప్లస్ గా మారుతుంది. ఇటీవలే ప్రముఖ యాంకర్ సుమా నిర్వహించిన ఒక ప్రమోషనల్ ఇంటర్వ్యూలో దర్శకుడు అనుదీప్ తో పాటు హీరో విశ్వక్ సేన్, హీరోయిన్ Kayadu Lohar పాల్గొన్నారు. ఈ ఇంటర్వ్యూ విడుదలైన వెంటనే సోషల్ మీడియా అంతా అనుదీప్ కామెడీ టైమింగ్ గురించిన చర్చలతో నిండిపోయింది. అసలు సుమా అనుదీప్ కాంబినేషన్ అంటేనే నవ్వులు గ్యారంటీ అన్న పేరుంది. గతంలో ఎన్నో సందర్భాల్లో వీరిద్దరి మధ్య జరిగిన సంభాషణలు ప్రేక్షకులను కడుపుబ్బ నవ్వించాయి. ఇప్పుడు ఫంకీ ఇంటర్వ్యూ ఆ హిలేరియస్ కాంబినేషన్ ను మళ్లీ గుర్తు చేసింది. అనుదీప్ ఇచ్చిన వింత సమాధానాలు, సరదా వ్యాఖ్యలు, సెల్ఫ్ ట్రోలింగ్ తరహా పంచులు ఈ మొత్తం ఇంటరాక్షన్ ను చాలా ఎంటర్టైనింగ్ గా మార్చాయి. ముఖ్యంగా సుమా ప్రశ్నలకు అనుదీప్ ఇచ్చే కౌంటర్లు ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. ఈ ఇంటర్వ్యూలోని అనేక వీడియో బైట్స్ మాత్రం వైరల్ అవుతూ సినిమాపై మంచి బజ్ ను క్రియేట్ చేస్తున్నాయి. ఒక్క బైట్ గురించి చెప్తాం, అదే సుమా విశ్వక్ ని ఈ సినిమాలో రొమాంటిక్ సీన్స్ ఉంటాయా అనగానే విశ్వక్ ఇంకా కాయదు చెప్పే ఆన్సర్ సూపర్. అసలు అక్కడ స్క్రీన్ ముందు కావాల్సింది రాగానే సీన్ ని కట్ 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 అని అరుస్తూ అనుదీప్ చేసే హడావుడి మామూలుగా ఉండదన్నారు ఇద్దరు. అంటే రొమాన్స్ అంటే అనుదీప్ కి అంత భాగ్యం అని నవ్వేశారు. రిలీజ్ కి ముందు పెద్ద ప్రమోషన్లు లేకపోయినా ఒక్క ఇంటర్వ్యూ ద్వారా ఇంత హైప్ రావడం ఫంకీ టీంకు కలిసి వస్తుంది. కామెడీనే ఆయుధంగా చేసుకొని అనుదీప్ ఈసారి కూడా ప్రేక్షకులను నవ్వించే ప్రయత్నంలో ఉన్నాడని ఈ ఇంటర్వ్యూతోనే అర్థమవుతుంది. ఈ క్విర్కీ కామెడీ ఎంటర్టైన్ ను సితారా ఎంటర్టైన్మెంట్స్ మరియు ఫార్చ్యూన్ 4 సినిమాస్ బ్యానర్లు కలిసి నిర్మిస్తున్నాయి. ఇక ఈసారి కూడా అనుదీప్ తన ప్రత్యేకమైన హ్యూమర్ తో ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంటాడో ఫిబ్రవరి 13న థియేటర్లో తేలాల్సిందే.
గుప్పెడంత గుండెకెంత గుట్టు, ఎందుకంట దానికంత బెట్టు.